హాయ్ ఫ్రెండ్స్, గుడ్లు కంద పులుసుకి కావాల్సినవి. గుడ్లు వేసి చేస్తే ఎంత చాలా టేస్ట్ ఉంటుంది. వీటికి కావాల్సినవి చింతపండు కొద్దిగా తీసుకుని నానబెట్టుకున్నాను, కంద ముక్క పావు కిలో, 2 మీడియం సైజు గుడ్లు, 2 టమాటాలు తీసుకుని పక్కన పెట్టుకుని ఈ కందని పొట్టు తీసుకోవాలి. చక్కగా చెక్కేసి నీట్గా ఉప్పుతో కడగాలి. ఇట్లా కడుక్కున్నాను నేను. శుభ్రంగా కడగాలి. ఉప్పు కొంచెం దురద ఉంటుంది అంటారు కదా దీనికి, అందుకని సన్నగా కట్ చేసి ఉప్పుతో కడిగి పక్కన పెట్టుకున్నాను అవి. ఇప్పుడు బాండీ మీద స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసిన. ఆయిల్ మరగగానే ఇంకా ఉల్లిగడ్డలు 2 మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మరగనివ్వాలి, వేగనివ్వాలి. పచ్చిమిర్చి 2, 2 3 మీ కారం తినేదాన్ని బట్టి వేసుకుని 3 4 వేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి ఇవి. బ్రౌన్ కలర్ వచ్చాక మనం పక్కన పెట్టుకుని ఈ కంద ముక్కల్ని ఉప్పుతో కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, ఈ ముక్కలు వేసేసి మగ్గనివ్వాలి. కొంచెం కరివేపాకు వేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్. టమాటాలు 2 పెద్దవి తీసుకున్నా కదా, సన్నగా తరిగి ముక్కలను కూడా ఇందులో వేసి మగ్గనివ్వాలి. బాగా కొంచెం మగ్గాక కారం వేసి మూత పెట్టుకోండి. ఇది ఉప్పు కారం పసుపు అన్నీ బాగా పట్టాక ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఇది ఉడికేలాగా 2 గుడ్లు తీసుకుని, మీకు ఎన్ని గుడ్లు అయితే అన్నీ తీసుకుని చక్కగా కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం. ఇందులోనే ఒక వాటర్ ఒక గ్లాస్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఉడికిందో లేదో మధ్య మధ్యలో దుంపని చూసుకుంటూ ఉండి ఇది కూడా బాగా పొంగొచ్చేదాకా ముక్క మెత్తగా అయ్యేదాకా ఉడకాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్. చూసారా, సగం అంతా ఉడికిపోయింది. కాబట్టి ఇప్పుడు చింతపండు పులుసుని తీసుకున్నాం కదా, అది వేసుకుని బాగా మరగనివ్వాలి. ఈ పులుసు ఉడికేదాకా వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పులుసు ఉడికిపోయింది, ఈ ముక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఆ పక్కన పెట్టుకున్న ఫ్రై చేసుకున్న ఆ గుడ్లను పెట్టి గుడ్లను ఇందులో వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీగా గుడ్లు కంద పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఈజీగా ఇది టేస్ట్ తింటే మీరు వదలరు. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మటుకు తప్పనిసరిగా లైక్ చేయండి, ప్లీజ్ లైక్. కొత్తిమీరతో గార్నిష్ చేయాలి, అంతేనండి.